Party Lying thought.
Also we'll take up and sort out the issues.
కొంచెం కంపెనీస్ ఉన్న ప్రాంతం కూడా నాదెండ్ల, ఎడ్లపాడు, జాతీయ రహదారిపై అక్కడ కూడా కొంచెం గంజాయి అమ్మకం, కొంతమంది తాగటం కూడా అప్పుడప్పుడు జరుగుతుంది. దాని మీద.
ఆహాహా. ఇప్పుడు యాక్చువల్లీ మళ్ళీ గాంజా గురించి కూడా మళ్ళీ మనం స్పెషల్ డ్రైవ్ పెట్టడం స్టార్ట్ చేస్తు చేస్తున్నాము. ఆల్రెడీ నేను మొత్తం పాత టైంలో లాస్ట్ త్రీ ఇయర్స్లో ఏమేమి కేసు రిజిస్టర్ అయినాయి, అది కూడా నేను డేటా కలెక్ట్ చేశాను. అది కూడా నేను ఆల్ పోలీస్ స్టేషన్స్లో కమింగ్ డేస్లో రివ్యూ చేస్తాను. సో ప్రీవియస్లీ ఎవరు అమ్మారు, అట్లాంటి వాళ్ళు మీద వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ప్లస్ ఎన్హెచ్ సిక్స్టీన్ కాబట్టి ఇక్కడ మనం వెహికల్ చెకింగ్స్ కూడా ఇంక్రీజ్ చేసి, ఏదో ఇది ఎవరు ఇది మిస్యూజ్ చేయడానికి మన ఆ, వాడుతున్నారా, ఒక దారిగా వాడ్ వాట్లాడుతూ ఆ, వాడుతున్నారా, అది కూడా మనం చెకింగ్స్ కూడా ఇంకా పెంచుకుంటాము. But definitely ganja, N D P S, that is not tolerated at all. So ఇట్లాంటి వాళ్ళు మీద, ఎవరు రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద ఎక్స్టర్న్మెంట్ are PD act అది కూడా ఆ, పెట్టడం జరుగుతుంది. బట్ ఇది నెక్స్ట్ ఫ్యూ డేస్లో I will be reviewing and will take action on this also.
కొత్తగా rowdy sheet.
So actually <clears throat> మనం ఆ, ఇప్పుడు ఎలక్షన్ కేసెస్లో more than four hundred rowdy sheets open చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఎవరు ఎవరు పొలిటికల్ వైలెన్సెస్, పొలిటికల్ రైటింగ్ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, అది ఆ, అది not acceptable కాబట్టి సింగిల్ కేసులో కూడా మనం కొన్ని కేసెస్లో గ్రావిటీ బట్టి ఓపెన్ చేయడం జరిగింది. ఆ, ఇంకా నేను ఇది కూడా రివ్యూ ఒక తీసుకుంటున్నాను that next పాత లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఏమేమి కేసెస్ జరిగినాయి, దానిలో ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు, but maybe because of some issues open అవ్వలేదు, అట్లాంటివి కూడా రివ్యూ చేసి అది కూడా మనం ఓపెన్ చేస్తాము. అండ్ ఈ coming year end, if there are some people who are చాలా పాత టైం క్రిమినల్స్ ఉన్నారు, ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు, అట్లాంటివి క్లోజ్ చేయడానికి కూడా ఆ, మొత్తం రివ్యూ చేసి కంప్లీట్ చేస్తాము.